ఏం చేస్తున్నావేనా ఊకే
పట్టుకునేది రమ్మంటే నువ్వు
బొక్క పెడితేవే
ఇంకా పర్లేదు,
కాళ్ళ మరి
మరగాల్సల్లా మరగాల్సల్లా
వద్దురా, ఇంకో పరాయిరా, మనం పని ఉండదురా, పోదాం రా.
ఫస్ట్ వచ్చింది వచ్చినట్టు పెట్టింటే వస్తుంది. ఓమా Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరికీ good afternoon friends.
Good afternoon friends అందరికీ.
Vlog వచ్చేసి ఈరోజు అయితే మధ్యాహ్నం స్టార్ట్ చేస్తున్నాం మేము. టైం వచ్చేసి ప్రస్తుతానికి రెండు ఇరవై ఏడు అయిందనమాట. సో ఇప్పుడైతే ఎమ్మిగనూరుకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ బండి పని పెట్టుకునింటి అది వెనకల శబ్దం వస్తుంది ఫ్రెండ్స్, టక్ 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 అని కొట్టుకుంటా ఆయన తిరిగిపోయిన కాడ ఓ బోల్టా వేసి బిగిస్తామని ప్రయత్నం చేస్తాను. ఇటు వేడి చేసుకున్నట్టు వెతరకాలే చల్లగా అవుతుంది.
చల్లగవుతుంది అది.
ఇది వాళ్ళు చేద్దాం అనుకుంటే కానీ ఇవాళ కూడా మరి ఇంకా వేరే పనే పడింది కాబట్టి తొందరగా చేస్తాను. వీలైతే సాయంత్రం ఇవాళ చేసే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. అదేనా చీర తీసుకో.
అదే చీర చీర మా చిన్నమ్మలు అడిగారనమాట, వాళ్ళకి ఇచ్చొస్తాను పోయి. ఇంకోటి పండగ అంటేనే అన్ని కొత్త అన్ని దుమ్ము కానీ అన్ని కానీ దులుపుకుంటాం కదా. ఎప్పటిలాగే ఈసారి కూడా షార్ట్ పూపించానే, పొద్దున వచ్చిండే.
ఎప్పుడు పొద్దున వచ్చిందా?
బాగా కదా నీడకి ఇట్లు పెట్టిండు. ఎక్కువ కలర్ వేసానమ్మా బాగుంటుంది అనుకోసానండి. ఇరవై రూపాయలు తీసుకుని ఎప్పుడు పది రూపాయల కాడ నుండి స్టార్టింగ్ పదహైదు అయిపోయి మరి ఇప్పుడు ఇరవై ఈ సంవత్సరం. పోదామా?
రారా చీర చూద్దాం పండి. సంచి ఆడదో కొత్తది. యా సంచిలో యావు లేవు అంతా యావ పడతారో తీసుకుని ఉంటుంది భారతి. ఆట నుంచి వాళ్ళ అమ్మలు ఇంటికట్టు నుండి తెచ్చింటుందో తెలియదు, మరి ఆట నుండి తెచ్చింటుందో తెలియదు. చలో చాలా ఇంత వత్తాలా చెయ్యి వత్తాలా చాలా
వద్ద కూర్చున్నాను అనేసి అక్క నాయన వద్ద కూర్చుంటుంది, అప్పుడు బండి మనకి ఫ్రీ ఉంటుంది. అందరు మీ నాయన కాడ నాను పోదులే. పోయి ఉండే ఉండే ముందు పెట్టు, అది డబ్బాదే. రా రా. నన్ను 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 ఆ సీర్లు పట్టుకుంటానులే, పాపని తీసుకో,
ఎక్కువ మరి
టవల్ తీసుకో, నన్ను పెడతలే. నాన్న ఎక్కుతాం, నిదానం నిదానం నిదానమై రా, ఉండు పోదామండి. అవే ఎమ్నూరు వేస్తాం, గప్పన వస్తాంలే మరి. అయిరా దాన్ని సినూరా.
లోపల
ఇంకా మా చిన్నమ్మల ఇంటికి అయితే వస్తున్నారు అనమాట. కాసినమ్మ ఇట్లా నీతోనే పని ఉండదు, ఫోన్ మాట్లాడు.
అమ్మ
మీరు అంత ఇట్లా చేసుకుంటున్నావు ఏంటది గన్ను? ఇట్లా బయలు ఉండాలి కదా మీకు ఆడుకునేకి. చూడండి మరి కొత్త చెట్లు వేసేది మా చిన్నమ్మ. అరటిపండు చెట్టు, ఇక్కడ శనగలు అన్నమాట ఇవి, చింతకాయ చెట్టు, టమాటా పండ్లు. కాదు చిన్నమ్మ, నన్ను ఏమిటికో ఏమిటికి తెలుసా వచ్చింది. వామాకులు ఉండగా చిన్నమ్మ ఈడ చెట్టు బయటదనే.
ఉండదు బయట అది.
నేను వామాకు బజ్జీలు వేస్తామా అని వస్తి.
మరి
రాయే తెంపుదాం రా చెట్టు, అవి ఆకులు తెంపుకుందాం దా. రా ఏడది అయ్ చిన్ని కదా. అమ్మో ఆ లోపలేసింటికి వచ్చినమ్మా
బయటగానే మరి లోపల బాగా
ఫైనే. అమ్మో నేను బజ్జీలన్నీ వేసుకుందాము తీసుకొచ్చుకుందాము, ఆకులన్నీ అన్నీ తీసుకొస్తున్నాను. తెంపురా చిన్నమ్మ మంచి మంచివి. గోడంకాయల చెట్టు చూడండి చిన్నగుండే, స్టార్టింగ్ వీడియోలోనే ఉంటుంది మనకి ఇది. ఎంత చిన్నగుండే ఇప్పుడు చూడండిగా గోరంట్ల చెట్టు ఎంత పెద్దగా అయ్యేదే. మా చిన్నమ్మ అయితే మా వీడియోలు అన్నీ చూస్తుంది, మా మరియమ్మ చిన్నమ్మలు కూడా చూస్తారు. నిస్సి దానిసిగా దా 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 రా గాయే వామాకుగా బాగా కడిగి ఏలా
రానిసి.
చాలా
సర్లే తెండిగైతే ఉండాయి సర్లే
ఎన్ని అవుతావు అవన్నీ?
ఇంకేం పెంచుతుంటే
తెంపు తెంపే తెంపే సరిగ్గా తెంపు కొన్ని
అదే కదా.
తెంపు పోయి
మొహమాటమా మొహమాట పూర్తిగానే పెట్టి పెడితే
కొలాయి దగ్గరే మా మాగా ఈ పిల్లలు కూడా కొలాయి ఆన్ చేసి వెళ్ళి చిన్న ఇస్తాము కూడా ఆకు తెంపుకొచ్చుకున్నట్లేదు. ఏమాకిది
అయిరా
నిస్సే అది ఎవరిది మెరిసిపిండి చూడు అది.
బజ్జీ నీకు కానీ అట్లా ఆడుతుంటుందా? మాకు పంపించండి బజ్జీలు. లేదా
అతని ఏ ఇదే ఇదే ఇదేగా ఇది. అది లోపల చెట్టు ఆడ కొలకాడ వేసిండే ఇంతకు ముందు చెట్టు, అది పోయింది పోయేదినంట. షిట్ షిట్ అమ్మారు అవి అట్లే ఉండేది.
ఏమి ఇంతమంది ఇవి? నాకు అసలు ఇది ఏం చెట్టు ఉంది తెలియదు.
వామాకు అంటే ఏం చెట్టు అంట?
వామంటే మా అమ్మ చేనులో వేసేవాము.
ఆ వా అది అది దీనికి కొంచెం దగ్గర సంబంధం ఉందన్నమాట అంతే. ఇవి ఆకు, ఇది మంచి దెంపాకు.
చల్లలేదు పోయి ఏడుస్తుంది మళ్ళీ, ఇంకా చెట్టు బాధపడుతుందేమో.
మరి నువ్వు తెంపు తెంపు అంటావు కదా. చిన్ని చెట్టు వామాకు.
చాలే.
దా ఈ పిల్లలకి మళ్ళీ సంబరం అయితే గే ఇదన్నీ చెట్లు అవన్నీ ఉండేదానికి కడుగుతావా? కా కాశనం చింతకాయ చెట్టు వేసావే, ఆడున్నది చెట్టు
ఏడ చింతకాయ ఇవాళ పై చెట్లు కూడా అవి అవి చిన్న చిన్న మరి ఎటువంటి అవి పని చేసేటప్పుడు వస్తావా ఇంకా?
యావి అవి చిత్రం పండు ఉండదు ఒకటిగా.
జుట్టు కాదు ఆడొకటి ఈడొకటి
ఈడగా ఈడ ఆడున్నదిగా లాస్ట్ కాపు ఇంక చిత్రం పండు చెట్లు.
లాస్ట్ ఇంకా
ఇలా యాదో
గా ఇటు చూడు, ఎల్లిపాయ చెట్లు వేసానంటే మా పాప చూపిస్తాను రండి. అంటే ఎల్లిపాయలు ఒకటి నాటినా ఎట్లా చిన్నమ్మ?
నాటేదే
ఎల్లిపాయలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెమ్మ రెమ్మ తీసి పెట్టింటే ఎల్లిపాయలు బాగున్నాయి. ఇదేం చెట్టు చిన్నమ్మ?
ఇది ఏంటో చెప్తా, చిక్కు కూర ఏమి తినేదే మళ్ళీ చేసేది
చుక్కు కూర. శనగలు శనగలు కూడా మా మక్కేసినవే నీవే. నాన్న ఏంటి కప్ప తినేకేసుకున్నారు ఏంటి ఇట్లా ఎవరిని నాగడేమో అనుకున్నాను. గైడ్ ఉన్నది చూడు.
ఆడేస్తే
ఈ చెట్టు చింతకాయల చెట్టు పెద్దగా కావాలా, వినోద్ వచ్చి ఈడే తెంపుకొని తినాలా. ఎప్పుడైనా ఎమ్నూరుకి వచ్చినప్పుడల్లా నాకు చింతకాయలు తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఈసారి మా అమ్మేసేది అరటిపండు చెట్టు, నిమ్మకాయ. నిమ్మకాయ కూడా నీకు ఇష్టమే కదా, ఇడే ఉంటాయిలే ఇంకా.
నిమ్మకాయలు చింతకాయలు
బాగుండదు కదా అమ్మ చూడు కొలాకాట ఇంకా.
ఆయమ్మ కొలకాడికి ఏమో పైకి పదంపా పడా.
దా
అయితే బొయ్యలు బాగుంది కదా ఉడుకుని చిట్లా.
పోదామండి ఊరికి, రమ్మని పోదాం రా.
పా.
ఉంటావా? ఉంటావా పోదామా? దా. మా చిన్నమ్మ టైలర్ అనమాట. అసలుకి చాలా బిజీ ఉండదు మా చిన్నమ్మ కూడా. దండిగా ఈ బయలు వాళ్ళల్లా మా చిన్నమ్మకి వేస్తారు. ఇంకొన్ని అయ్యేటివన్నీ ఇప్పించుకొని కానీ మరి జనవరి గుట్టిస్తానని చెప్తున్నది.
అసలు ఇంటికి వచ్చింటే మనం ఇంటికి
సీర్లు ఇచ్చేకొస్తుంది.
ఆ సీట్లు ఇచ్చే పని అయిపోయింది ఫ్రెండ్స్. దాంతోపాటు భారత దింపుకునేదే. సో ఇంకా అవన్నీ పక్కన పెడితే మిషన్ రోజు ఒక గంట వచ్చిపోతాను, మిషన్ నేర్పి జాకెట్ కుట్టేది ఒక్కటి నేర్పాను అడుగు, యూట్యూబ్లా చూడదు, చూసినా అర్థం కాదంటది. మరి యాడ ఇంకా సపరేట్ ట్రైనింగ్ పోతానంటే ఇద్దరు పెట్టుకొని పో.
యాడ వానలే ఇట్లే మా మంది దగ్గరికి ఏంటి పోతాను, మా చిన్నమ్మ దగ్గరికి వస్తాను.
మరి మరి అప్పుడు
వస్తాను ఈ పిల్లలు పెద్దగైనాక నేర్చుకుంటానులే, నువ్వు తిట్టొద్దు, ఏటికి సరిపోతుంది.
నువ్వు నేర్చుకుంటే కల్లా మిషన్ చెడిపోతుంది, ఊకు పెట్టి పెట్టి చెడిపోతుంది అది.
అవులే, నువ్వు నన్ను తిట్టాకే సరిపోతుంది నువ్వు. పోదాంపా.
అద్దం కూడా బాగా చూడు ఎట్లా చూసుకుంటారు.
పా పదాం పా.
పసుల పాకు పెద్దది పసుల పాకుగా
బాగా గడ్డి మలిచి చూడుకో మంచిగా.
ఉండు వీరా.
బాగా
చూడండి పసుల పాక విత్తనాలు వేసారే. క్రిస్మస్ అంటే పశుల పాకలో దేవు
నేను పట్టుకుంటాను.
దేవుడు పశుల పాకలో జన్మించాడు కదా, ఇంకా అందుకోసమనే దానికి గుర్తుగా పశుల పాకలు అయితే అందరు కట్టుకుంటారనమాట. ఇక్కడ మా చిన్నమ్మల ఇంటికాడ అయితే మాత్రానికి పెద్దగా వేసారండి. ఇక్కడగా ఎర్రమొన్న పెట్టి ఇత్తనాలు వేసారు, బాగా మొలకలు వచ్చేవే. ఇంకా పండగకల్లా అయితే మాత్రానికి ఇంకా అన్ని బొమ్మలు పెట్టి చాలా డెకరేషన్ చేస్తారు, సూపర్ ఉంటుంది అనమాట. అక్కడ నుండి వచ్చేటప్పుడల్లా చూసుకుంటూ వస్తున్నాం, పశుల పాకలు దండికి కట్టారే, బాగుండదు ఇది. ఏమో ఈసారి దే ముందుకి ఎత్తామంటారు చిన్నమ్మ నీ అల్లుడు, బాగుండదు కదా.
వేసుకున్నాను మరి బాగుంటుంది చూడు. మా మీరు సగ్గుంటాడు ఏంది అంటది ఏ ఊరికే.
మీరు వేస్తే మేము వస్తాం కృష్ణమ్మ.
ఇవే బాగుండే చాలా ఒకటి.
పని నిసి అవ్వకు బాయ్ చెప్పండి మరి.
బాయ్
నిసి
ఎలా బాయ్ ఉంటురా.
పైసం చిన్నమ్మ, పండగ బాగా చేయండి.
సరే మరి
రా.
రా అమ్మా.
బాగుంటాయి ఆకులు పొద్దున్న వరకు
ఫ్రిడ్జ్లోగానే ఉంటాయి చూడు. ఏమన్నా అన్నం ఎప్పుడు తెంచి పెట్టలేదు, ఎప్పుడెప్పుడు తింటాం కదా వచ్చినప్పుడు.
తెంచి పెట్టలేవు కదా.
పచ్చాకులు తింటారా?
ఏ మరవా మాకంటే తీయాలి మాకు మడిచండి నువ్వు.
తిను మరి ఇప్పుడు వినే తిను మరి.
క్యాండి ఒకటి కానీ తెచ్చుకొచ్చి ఎట్లా
అన్న సీట్ నోటి ఏది మగం తెలియదు మాకని
ఆ అమ్మకంట
అసలు తెలీదు.
అయ్యి కాంగ పండు తింటున్నట్టున్నది.
కలంగడి పండు.
అంటే ఆ టైప్ ఉన్నది నోటి కింద నీళ్ళు నీళ్ళు
ఊరికాడ చెట్లు వేసే చెట్లు వేస్తే నెగడు అనేటి తెచ్చేసాడు యప్ప.
ఆహా
దగ్గర దారినమ్మయ్య తిను, ఏం కాదు తిను.
బాగున్నదిలే తిను.
ఫైవ్ సంచినమ్మా.
సరే.
మొత్తానికైతే మా చిన్నమ్మల ఇంటికి పోయి తిరిగి అయితే మరి ఇంటికైతే వస్తామన్నమాట. దగ్గర ఉండడానికి ఇట్లా పోయి ఇట్లా వస్తాం, దూరం ఉంటాం కానీ చాలా కష్టం అవుతున్నా మాకు. అందరు దగ్గరే ఉన్నారు, అమ్మ మా చిన్నమ్మ, ఇంక నే మేమేమన్నా పని మీద బయటికి పోవాలన్నా యమ్నూరుకి చాలా దగ్గర అనమాట. పిల్లలారా ఏం చేస్తున్నారు?
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే టైం వచ్చేసి సో ఎనిమిది పద్నాలుగు అయితే అయిందనమాట. సో ఆల్మోస్ట్ ఇంక మబ్బు అయిపోయింది మనకి. సో సో మేమైతే ఎమ్మిగనూరుకి వెళ్ళి కూడా ఇంటికి వచ్చేసామన్నమాట. అప్పుడే వీళ్ళందరూ
ఏడికి పప్పు గుర్తు పెట్టుకున్నావే?
వీళ్ళందరూ నన్ను భయంకరంగా టార్చర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎంత అరిపిస్తున్నారంటే నా నెత్తి రోజు రోజుకి వాసిపోతుంది. అంత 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 ముగ్గురంటే ముగ్గురు వస్తారు ఫ్రెండ్స్ గొడవకు మాత్రం, ముగ్గురంటే ముగ్గురు వస్తారు ఫ్రెండ్స్ గొడవకు మాత్రం. కానీ చెప్తే ఎవరు వినరు. సో నాకైతే నెత్తి నచ్చిపోయేదే. ఇంకోటి ఈరోజు అయితే గ్లోరీ, ఈరోజు నిన్న వచ్చింది, నిన్నైతే గ్లోరీ వచ్చింది.
నిన్నొచ్చేదే, నిన్న మాసే.
సో ఇవేవి ఎవరు మళ్ళీ
గ్లోరీ ఇచ్చి పంపించేది నాకు ఇక.
నీకే
ఆయన బాబు తెచ్చి పంపించేది గ్లోరీ.
ఒకటి నా నా నాకు కూడా షర్ట్ ఇచ్చి పంపించేది అదే. ఇది గ్లోరీ నా కోసం తెచ్చింది అనమాట షర్టు. నాకు నాకు రియల్ సిస్టర్ గ్లోరీ తీసుకొచ్చింది ఇది.
బాగుంటుంది.
ఇంకొకటి యూట్యూబ్ పరంగా ఒక సిస్టర్ ఉందనమాట, చాలా క్లోజు, అంటే చాలా ఫోన్లు చేసి మాట్లాడుతుంటారు ఎప్పుడు, పలకరిస్తుంటారు భారతిని కానీ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మాట్లాడతారు అనమాట మాతో, భారతితో కానీ.
అవు.
సో ఆ సిస్టరు ఒక షర్టు పంపించింది అనమాట. వచ్చి కూడా వారం అయిందో నా దగ్గరే ఉంది,
ఏ వారం కాదు, నాలుగు రోజులే అంతే.
నాలుగు రోజులు అయినా. సో నాలుగు రోజులు అయ్యాయి. సో ఆ షర్టు ఆ షర్ట్ వేసుకుందామని ఉన్నాను పండక్కి. ఇదే అనమాట గ్లోరీ నా కోసం తెచ్చిన షర్టు. సో బాగుందా ఫ్రెండ్స్, ఒకసారి కమెంట్ చేయండి.
బా బాగున్నది. అంగి కూడా కరెక్ట్ కొలత ఉన్నది చూడు వినోద్. ఏమంటే హాఫ్ అంగీలు కొంచెం వెరైటీ ఉంటుందని నీకోసం మీ బాబు కొనుక్కొని వచ్చేదిలే.
బాగుంది. మొన్న ఎందుకు టోరీకి అందరికి ఇచ్చారు కానీ శారీస్ టోరీకి చెప్పలేదు అని కమెంట్లు అనమాట. టోరీకి టోరీ క్రిస్మస్కి రావట్లేదు అనమాట, క్రిస్మస్కి రావట్లేదు కాబట్టి ఆ టాపిక్ ఎత్తలేదు అంతే.
అన్ అందరు క్రి అందరూ ఆడపిల్లలు క్రిస్మస్ పండగ వాళ్ళ అత్తారింట్లోనే. ఇప్పుడు మేము కూడా మా ఇంట్లోనే చేసుకుంటాం కదా, అట్లా అందరు ఆడపిల్లలు వచ్చేది జనవరికి. మేము కూడా ఒక్కోసారి పోయేది కూడా జనవరి పండగకి. క్రిస్మస్ పండుగ ప్రతి ఒక్కరు అత్తారింట్లోనే చేస్తారనమాట. జనవరికి వస్తుంది, అందుకోసమనే చిన్నమ్మకి తీసి పెట్టలేము. తన ఇష్టం వచ్చిన తర్వాత అదని తీసుకునే ఆ మాట అనేనే.
ఫ్రెండ్స్ చీరలు అయితే ఉన్నాయి, మీకు చెప్పను మాట ఏం చెప్పాం కదా కొన్ని ఉండిపోయాయి మా దగ్గర అని. సో టోరీ వచ్చినప్పుడు టోరీ ఒక్కటి కాదు పదిసార్లు రిటర్న్ తీసుకొని వచ్చి అదొద్దు నాకు, మరి ఇది కావాలి, ఇది వద్దు, మరి నాకు అదే కావాలా, ఈ రెండు వద్దు, మరి ఇంకోటి చూపించండి అనుకుని అంటారు అనమాట.
తీసుకుంటుంది.
అందుకే మేము ఇంతకుముందు ఎంత మంచి చీర తీసి పెడితే అది వద్దని ఇంకో చీర తీసుకోలేదు, ఆ వీడియోలో కూడా ఉండదు అది. సో దానికనే టోరీ వచ్చినాక తన ఇష్టం అట్లా ఎలా తీసుకుంటుందో.
మేమందరం క్రిస్మస్ పండుగ ఇటు జరుపుకుంటాం కాబట్టి మాకు మాకొక్కరికే తీసుకునేమన్నమాట.
టోరీ వచ్చేది జనవరి కాబట్టి అదనమాట మ్యాటర్.
జనవరికి వస్తుంది. ఈ అమ్మగా అద్దాలతో ఏం చాలా ప్రయోగాలు చేస్తున్నది ఈడ. ఆహా, పండుకొని లేచినాక మాత్రానికి భలే సతాయిస్తుంది మన నిస్సి. మనిషిలే ఎత్తుకొని ఉండాలంటది. దిగు నిస్సి, దిగు, నేను పని చేసుకుంటాను, వంట చేయాలడా, దిగు.
Many hours later.
Friends మొత్తానికైతే కనుక టైం వచ్చేసి పది నలభై నాలుగు అయిందనమాట. సో టైం అయితే చలి అయితే ఫుల్ పెడుతుంది ఫ్రెండ్స్, ఇంట్లో కూడా చల్లగా ఉన్నది. సో క్రిస్మస్ జనవరి ఫుల్ ఇంకా ఈ రెండు నెలలు రెండు నెలల
ఆ, మూడు నెలలు చలికాలము.
డిసెంబరు డిసె December November December జనవరి.
జనవరి, November, November, December, జనవరి.
మరి నాన్న సరిగ్గా చెప్పాను ఇంక రెండు నెలలు అని, నువ్వే మళ్ళీ
అంటే నువ్వు పూర్తిగా ఉండేది రెండు నెలలు అంటావేమో అని నాను మూడు నెలలు.
ఒక నెల అయిపోయింది, ఇంక రెండు నెలలు అనే టైప్లో అంటున్నాను నేను, జనవరి ఈ డిసెంబర్ జనవరి కదా అని.
అవు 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 ఉమ్, అవు.
సో ఈ రెండు నెలలు ఫుల్ చలి ఉంటుంది, మనమే సర్దుకోవాలా. వీలైతే చలికోట్లు వేసుకోండి ఫ్రెండ్స్, వీళ్ళందరికీ ఉన్నాయి. సో అందరికీ మరోసారి మా కుటుంబం తరపున advance happy Christmas.
happy Christmas అండి.
నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం friends. Thank you and bye.